వస్తుందంట, నిర్మాణం చేపడుతుందంట, భారీ కర్మాగారం అంట. మరి ఎక్కడుందో ఆ హైస్పీడ్ రైళ్లు, ఆ బుల్లెట్ ట్రైన్స్ ఎక్కడ తిరుగుతున్నాయో, మరి విశాఖపట్నంలో తిరుగుతున్నాయా, అమరావతిలో తిరుగుతున్నాయా, నారావారిపల్లిలో తిరుగుతున్నాయా, లేకపోతే కుప్పంలో రైళ్లు ఏమైనా తిరుగుతున్నాయో, కర్మాగారాలు ఎక్కడుండేది ఆ ఈనాడు పత్రిక ఆంధ్రజ్యోతి రేపు ప్రచురిస్తే బాగుంటుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎయిర్ బస్ అంట, ఎయిర్ బస్సు C-29 విమాన ఉత్పత్తి కారాగారాలంట వస్తుందంట. మరి ఎయిర్ బస్ ఎయిర్లో ఉందో కిందకి దిగిందో, ఆ విమానాల కర్మాగారాలు ఎక్కడున్నాయో, ఏ దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారో, లేకపోతే ఈ విమానాలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో, C-90 C-295 విమానాలట మరి ఎక్కడ తిరుగుతున్నాయో ఒక్కసారి ఆ ఈనాడు పత్రిక ఆంధ్రజ్యోతి రేపు వేస్తే సంతోషిస్తాం. నెక్స్ట్ తర్వాత 15 నుంచి 20 బిలియన్ డాలర్లంట ఆ కుమియమి ప్రతిపాదన అంట, చైనా కంపెనీ మెకెన్సీ డైరెక్టర్ చెప్పాడంట. మరి ఈ 15 నుంచి 20 బిలియన్ డాలర్ల పెట్టుబడులు మరి ఎక్కడున్నాయో, ఏమేమి పెట్టుబడి పెట్టారో ఒక్కసారి ఈ పత్రిక వాళ్ళు చూపిస్తే, ఆ రోజు చంద్రబాబే కదా అయిపోయింది అయిపోయింది అని చెప్పి మీరే చెప్పారు కదా, ఎక్కడున్నాయో తెలుస్తుంది. రాష్ట్రానికి సౌదీ అరామ్కో అంట, రిఫైనరీ యూనిట్ అంట, ఆ సౌదీ అరామ్కో వచ్చేసిందంట, మచిలీపట్నము కాకినాడలో రిఫైనరీ ఏర్పాటు చేస్తున్నారు అని అన్నారు, సౌదీ అరామ్కో రిఫైనరీ. మరి ఆ రిఫైనరీ సంస్థ ఎక్కడుందో, ఎంత ఉత్పత్తి చేసిందో, ఆ రిఫైనరీ ఆయిల్ ఏ దేశాలకు ఉత్పత్తి చేసి ఎగుమతి చేస్తున్నాయా, స్వదేశానికి వాడుతున్నారా, అసలు ఆ అరామ్కో, సౌదీ అరామ్కో అనేటువంటి ఆ కంపెనీ ఎక్కడ పెట్టుబడి ఉంది? ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఉందా, కృష్ణపట్నమా, ఏదో ఒక్కసారి చెప్తే తెలుస్తుంది. ఇక్కడ ఏపీకి ఏపీ పయనీర్ అంట, 5,000 కోట్లతో పెట్టుబడి అంట. ఆ ఏపీ పయనీర్ ఎక్కడుందో మరి అందులో ఒక్కసారి చూడండి, కింద ముఖ్యమంత్రి గారి పర్యటన మొదలైందంట. మొదలైతానే స్విట్జర్లాండ్ అడుగు పెట్టి పెట్టగానే అంట. అమ్మ ఇంకా అడుగు పెట్టలేదంట పాపం వాళ్ళు. ఇంకా ఎయిర్పోర్ట్లో ఉంటే మరి ఆ ఫ్లైట్ దగ్గరికి పరిగెత్తా వచ్చి ప్రతినిధులు ఏమైనా సంతకం పెట్టించుకున్నారో తెలియదు. అడుగు పెట్టి పెట్టగానే 5,000 కోట్లతో స్విట్జర్లాండ్ కంపెనీ 5,000 కోట్ల పెట్టుబడులు సంతకాలు పెట్టుకుందంట, పెట్టుబడులు వచ్చేసాయంట. పాపము అడుగు పెట్టి పెట్టగానే అబ్బబ్బబ్బబ్బబ్బా. రేపు ఒక్కసారి ఈ పయనీర్ సంస్థ ఎక్కడుందో ఈ పత్రికలో, ఎల్లో మీడియానో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కసారి చెప్తే రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారు. నెక్స్ట్ అది ఈ హైబ్రిడ్ క్లౌడ్ అంట. మైక్రోసాఫ్ట్ అధినేత మన సత్యనాదెల్ల గారు ఉన్నారు కదా, ఆయన వచ్చి కలిశారట. హైబ్రిడ్ క్లౌడ్ అనేటువంటిది మొత్తం అక్కడ పెడుతున్నారంట. ఈ గవర్నెన్స్ సెక్యూరిటీపై అంతా కూడా చర్చలు జరిగారట, వచ్చి పెట్టారంట. మరి ఆ మైక్రోసాఫ్ట్ సంస్థ ఎక్కడన్నా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కనిపించలేదే. మైక్రోసాఫ్ట్ సంస్థ ఏమన్నా మనం తెలియకుండా ఏమన్నా కార్యకలాపాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొనసాగిస్తుందా? ఆ మైక్రోసాఫ్ట్ సంస్థ సంబంధించినటువంటి ఆ వివరాలు కూడా ఒక్కసారి ఎల్లో మీడియా ప్రచురిస్తే కొంచెం తెలుసుకుంటాం.
నెక్స్ట్ 15,000 కోట్లు అంట. 15,000 కోట్లతో ఇది 4 రోజుల్లో 40 కంపెనీలతో అంట ఎన్ని వచ్చేసాయంట వాళ్ళకి పత్రికలో. ఇది హ్యాపీగా ఏపీకంట. ఈ ఎలివేషన్ చూడండి ఎలా ఉందంటే, ముఖ్యమంత్రులందరూ కూడా అన్ని రాష్ట్రాల సీఎంలు ఫోన్లు చేస్తున్నారంట, ఏ ఆంధ్రాకి ఎందుకు వెళ్తున్నావు, ఆంధ్రాకి ఎందుకు వెళ్తున్నావు అని. మరి అప్పుడు నాకు తెలిసి 2015లో ఆయన మోదీ గారు కూడా రెఫరెన్స్ ఏమన్నా ఇప్పించలేకపోయినారేమో ఆ గుజరాత్ పోవడానికి. ఆ గుజరాత్ సీఎం కూడా ఫోన్ చేసి ఉంటారు. అన్ని రాష్ట్రాల సీఎంలు ఫోన్ చేసేసి వాళ్ళకి ఎందుకు వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు ఆంధ్రాకే, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి అన్నారంట. హ్యాపీగా ఏపీకంట. ఆ డేటా సెంటర్ సంబంధించింది ఎప్పుడొచ్చింది ఏంటి అనేటువంటి వివరాలు అందరికీ కూడా తెలుసు. ఆ దానికి సంబంధించింది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెట్టుబడి అనేటువంటిది రియలైజ్ అయిపోయి పెట్టుబడులు వచ్చాయి. తర్వాత ఇంకొకటి, త్వరలో హీరో హోండాకి శంకుస్థాపన అంట. ఎప్పుడిది వాళ్ళు ప్రచురించింది? 2016లో ఈనాడు పత్రిక 22 జనవరి 2016లో శంకుస్థాపన అంట. మరి హీరో హోండా శంకుస్థాపన అయ్యేసి బైకులో మరి హీరోలో అన్ని తయారయ్యేసి మరి ఏ కంట్రీకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయో, ఇక్కడ ఎక్కడెక్కడ ఆ ఫ్యాక్టరీలు ఉన్నాయో హీరో హోండా ఫ్యాక్టరీలు ఒక్కసారి చూస్తే రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుంటాం కదా. ప్రకాశం జిల్లాకు జిందాల్ అంట. జిందాల్ స్టీల్ అనేటువంటిది ప్రకాశం జిల్లాకంట. నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏం లేదే. మరి జిందాల్ వచ్చేసినట్టు అంతా కూడా చంద్రబాబు అనుకుంటే అహో అంటే అయిపోయినట్టు అంటున్నారు కదా. ఈ జిందాల్ ఫ్యాక్టరీ ఎక్కడుందయ్యా? ఆ జిందాల్ ప్లాంట్ అనేటువంటిది పెట్టారా ప్రకాశం?